Dilip Achari గారు చెప్పండి, నైన్త్ షెడ్యూల్లో చేర్చే బాధ్యత కేంద్ర ప్రభుత్వం చేర్చాలి అంటున్నారు. ఇప్పుడు ఈ ఆర్డినెన్స్ తీసుకొస్తున్నారు నలభై రెండు శాతానికి. ఆర్డినెన్స్తోని చిక్కుముడులు ఏమి ఎదురుగావా? సజావుగానే స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయని మీరు భావిస్తున్నారా? కేంద్ర ప్రభుత్వము దీన్ని ఎట్లా పరిశీలిస్తుంది? బీజేపీ పార్టీ ఏ రకంగా చూస్తూ ఉంది?
శుభం భూయాత్, మంచి జరగాలని కోరుకుంటున్నాం.
ఓకే
ఒక ప్రయత్నం అయితే ప్రారంభమైందని చెప్పి ఆ ప్ర ఆ ప్రయత్నాన్ని మేము స్వాగతిస్తున్నాం.
okay ఓకే
అది మేమే చెప్పినాం.
ఓకే
మీరు నైన్త్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి ఏదైతే చిలక పలుకులు పలుకుతున్నారో అది మీరు చేసిన తీర్మానంలో లేదు.
okay
For your kind information, Telangana సమాజానికి కూడా తెలియాల్సిన అవసరం ఉన్నది.
okay
రీసెంట్గా మీరు అసెంబ్లీలో ఏదైతే తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపినరో గవర్నర్ ద్వారా, దాంట్లో నైన్త్ షెడ్యూల్లో చేర్చాలే అని చెప్పి మీరు రికమెండ్ చేయలేదు.
ఓ అవునా?
దాంట్లో చాలా ఆశ్చర్యకరమైన విషయము ఇది.
మరి వీళ్ళు పట్టుబట్టేదే నైన్త్ షెడ్యూల్ నైన్త్ షెడ్యూల్ అని పట్టుబడుతున్నారు.
కాంగ్రెస్ పార్టీ అదే అదే చెప్తా ఉన్నాం.
మీరు అలా తీర్మానం చేసిన దానిలోనే నైన్త్ షెడ్యూల్ లేదంటారు.
మీరు మీరు తీర్మానం కాపీ తెప్పించుకోండి రాజిరెడ్డి గారు.
Okay okay
విచిత్రమైన విషయం ఏంటంటే Telangana సమాజాన్ని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఒక రకంగా వారు చిన్న చూపు చూస్తారా, లేదనుకుంటే మోసం చేస్తే అమాయకులు అని చెప్పి గడిచిపోతుందని అనుకుంటారా, ఏమనుకుంటారో మాకు సంబంధం లేని.
okay
కానీ మీరు చెప్పిన అంశాలలో బయటికి ఒకటి మాట్లాడుతున్నారు, లోపల ఒకటి చేస్తూ ఉన్నారు.
okay
మీరు కులగణన సర్వే చేసినప్పుడు కూడా, survey అదే అది సర్వేనే, కులగణన కాదు, కుల సర్వే, కుల గణన కాదు అది.
okay okay కులగణన. ఓకే
కుల సర్వే చేసినప్పుడు కూడా వాళ్ళు ఏం చేసిండ్రు, సర్వే చేసుకుంటూ పోతా ఉన్నారు.
ఓకే
మా కృష్ణయ్య గారు, ఎంపీ కృష్ణయ్య గారు, BC సంఘం నాయకుడు కృష్ణయ్య గారు హైకోర్టులో వారు పిటిషన్ వేసి dedication commission లేకుండా చేసే ఏ సర్వే కూడా చెల్లుబాటు కాదు అని చెప్పి కృష్ణయ్య గారు హైకోర్టులో పిటిషన్ వేస్తే హైకోర్టు తీర్పిచ్చింది, మీరు కులగణనలో డెడికేషన్ కమిషన్ ద్వారా కులగణన కుల సర్వే చేయండి అని చెప్పి.
okay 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 ఓకే okay
అప్పుడు మళ్ళీ డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసిర్రు.
okay
కనుక మిత్రులారా, మీరు ఏదైతే చెప్తా ఉన్నారో డెడికేషన్ కమిషన్ వేయకుండానే మీరు కులగణ కుల సర్వే చేసి మమ అనిపించి చేతులు దులుపుకోవాలని ఏదైతే ఆలోచన చేసిండ్రో, అదేవిధంగా అసెంబ్లీలో తీర్మానం చేసి దాంట్లో నైన్త్ షెడ్యూల్లో పెట్టండి అని చెప్పి ఎక్కడ కూడా సూచన సలహా కూడా సూచన కూడా చేయకుండా మీరు ఏదైతే రాష్ట్రపతికి పంపినరో మీ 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 చిత్తశుద్ధి పైన సందేహాలు ఉన్నాయి.
okay
కనుక మీరు సరే, ఇప్పటికి కూడా మేము ఏమంటున్నాము, మేము చెప్పిన అంశమే article two forty three D six ప్రకారము రాష్ట్రాలకి వెసులుబాటు ఉంది రాజిరెడ్డి గారు. ఎందుకనంటే స్థానిక సంస్థల ఎన్నికల లోపల article మనకు రాజ్యాంగం కల్పించిన వెసులుబాటు ఏంటంటే article two forty three D six, దాని ద్వారా మనము రిజర్వేషన్ల పెంపు అంశము ఆ పరిధిలోకి వస్తుంది కాబట్టి మీరు పెంచండి అని చెప్పి మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం.
okay D okay okay
ఎందుకంటే ఒక రాష్ట్రానికి సంబంధించిన విషయంలో కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకోలేకపోతుంది.
okay
మేము ఎట్లాగో రాబోయే రోజుల్లో కులగణన, జనగణనలో కులగణన అంశాన్ని చేర్చినాం కాబట్టి జాతీయ స్థాయిలో కులగణన జరుగుతుంది, దాని తర్వాత తీసుకుందాం నిర్ణయాలు.
okay okay
కానీ ఆ లోపల మీరు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి ఆ వెసులుబాటు ఉందో ఆ వెసులుబాటును ఉపయోగించి మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు పోండి అని చెప్పి చెప్పినాము. దాంట్లో భాగంగానే ఈ రోజు ఆర్డినెన్స్ తెచ్చిన అనుకున్నాం. అయితే ఆర్డినెన్స్ తెచ్చే విషయంలో కూడా మాకు సందేహాలు ఉన్నాయి.
ఓకే
మేము ప్రక్రియ అనేది కొద్దిగా సంక్లిష్టత చేయడం కోసం కాంగ్రెస్ ప్రయత్నం చేస్తుందా? దాని ద్వారా ఎన్నికలను వాయిదా వేయడం కోసం ప్రయత్నం చేస్తుందా? ఎన్నికలను ఎదుర్కోవాలనే ఆలోచన లేదా కాంగ్రెస్ పార్టీకి అనేది సందేహం వస్తుంది. ఎందుకనంటే రాజిరెడ్డి గారు నిన్న చేసిండ్రండి assembly ప్రోరోగు నిన్న చేసిండ్రు.
Okay okay ఓకే
మీరు ఆశ్చర్యం ఇది. ఇప్పుడు అసెంబ్లీ జరుగుతుంది, ఇప్పుడు వర్షాకాల సమావేశాలు ఎట్లాగూ జరగాల్సిందే జూలైలో.
అవును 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 అవును
మీరు అసెంబ్లీలో చట్టం చేయొచ్చు, ఆర్డినెన్స్ చేసినా మళ్ళీ చట్టం చేయాల్సిందే ఆరు నెలల లోపల.
ఓకే ఆర్డినెన్స్
మీరు ఈ రోజు ఆర్డినెన్స్ తెచ్చినా కానీ ఆరు నెలల లోపల మళ్ళీ అసెంబ్లీలో చట్టం చట్టం చేయాల్సిందే, లేదనుకుంటే దీనికి చట్టబద్ధత ఉండదు.
మళ్ళా చట్టం ఎస్
కనుక ఇప్పుడు మీకుండే వెసులుబాటును ఉపయోగించుకోకుండా మీరు ఆర్డినెన్స్ తెచ్చిండ్రు అని అంటేనే మాకు సందేహం ఏర్పడుతుంది. అయినా మేము ఆ ప్రక్రియ కొనసాగాలని కోరుకుంటున్నాం, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే బీసీలకి న్యాయం జరగాలనే అంశంలో భారతీయ జనతా పార్టీ ముందు వరుసలో ఉంది. మీరు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా అబండాలు ఎవరి మీద ఎదుటి వ్యక్తుల మీద వేసి తప్పించుకోవడం కోసం ప్రయత్నం చేసినా కైలాస్ నేత లాంటి వారు నరేంద్ర మోడీ పైన, నరేంద్ర మోడీ గారి లాంటి నేత పైన కూడా అభాండాలు మోపుతా ఉన్నారు కదా.
ఓకే
మీ చిత్త చిత్తశుద్ధి గురించే మాకు అనుమానాలు ఉన్నాయి. మేము ఈ ప్రక్రియను స్వాగతిస్తున్నాము. భారతీయ జనతా పార్టీ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల లోపల నలభై రెండు శాతం రిజర్వేషన్ల ద్వారా ఎన్నికలు జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. మీరు ఏదైతే ఆర్డినెన్స్ తెచ్చిండ్రో సరే, మేము అప్పటికి కూడా చెప్తా ఉన్నాం, మీకు అవకాశం ఉన్నా ఆ వెసులుబాటును ఉపయోగించుకోకుండా నిన్నటికి నిన్న ప్రొరోగ్ చేసి అసెంబ్లీని మీరు ఈ రోజు ఆర్డినెన్స్ తెచ్చారు కదా, దాని ద్వారానైనా చిత్తశుద్ధి నిరూపించుకోండి.
ఓకే
ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా మీరు మీరే ఆ కోర్టులలోకి వెళ్ళి అక్కడ పోయి ఇక్కడ పోయి ఆ
రాజిరెడ్డి గారు రాజిరెడ్డి గారు
కైలాష్ నేత గారు కైలాష్ నేత గారు వస్తా మీ
ప్రక్రియను ఆ
ఇప్పుడు
దగ్గరకు వస్తా.
ప్రక్రియను నిలిపివేయడం కోసం ప్రయత్నం చేయకండి.
దిలీపాచారి గారికి ఇప్పుడు వారికి ఎటువంటి సందేహాలు అక్కర్లేదు.
అన్నా నేను నేనేం
ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట
ఓకే
నేత కైలాష్ నేత గారు వినండి వినండి వినండి, నేను మీరు మాట్లాడుతుంటే నేను ఏం మాట్లాడలే, మీరు మళ్ళీ మీ టర్మ్ లో మాట్లాడండి.
ఇచ్చిండో ఆ మాట ప్రకారం ఈ ఒక్క నిమిషం అన్న, నేను వేరే అంటలేను. మీరు బలహీన వర్గాల బిడ్డ, మీరందరూ కూడా
ఒకటే నిమిషం ఒకటే నిమిషం నేను
ఒకటే నిమిషం కైలాష్ నేత గారు కంక్లూజన్
మీరు ఒక బలహీన వర్గాల బిడ్డ, దీన్ని ముందుకు తీసు.
కంక్లూడ్ చేస్తా, దాని తర్వాత మాట్లాడండి. కైలాష్ నేత గారు నేను conclude చేస్తా, మీరు మాట్లాడండి.
conclusion okay okay continue.
నేనేమన్నా నా ముందు వాడు ఏమన్నానో వినండి. శుభం భూయాత్ అన్న నేను మంచి జరగాలని కోరుకుంటున్నా.
Yes
Yes yes yes
మీరేదైతే ప్రక్రియ ప్రక్రియ మొదలు పెట్టినరో అది నిర్విఘ్నంగా కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా భారతీయ జనతా party కోరుకుంటుంది.
yes yes yes
పల్ల
మిత్రమా, మాకు మాకు శశభిషలు లేవు.
welcome.
ఓకే
మీ మీ చిత్తశుద్ధి పైననే మాకు కొంత సందేహాలు ఉన్నాయి.
doubt okay
కనుక కాంగ్రెస్ పార్టీ చరిత్ర అటువంటిది. ఎందుకంటే మేము మేము మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు చెప్పినా కదా మేము కారణాలు ఏదైతే కారణాలు ఉన్నావో ఆ కారణాలన్నింటినీ తప్పించుకొని ముందుకు పోవాలి.
okay
ఈ ప్రక్రియలో ఏవి కూడా అవాంతరాలు జరగకుండా స్థానిక సంస్థల ఎన్నికలు నలభై రెండు శాతం రిజర్వేషన్తో జరగాలని కోరుకుంటున్నాము.
పల్
ఆ ప్రక్రియ ముందుకు తీసుకెళ్లాలని మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాము.
ఓకే.